ఎడ్లపాడు మండలం తిమ్మాపురం పరిధిలోని పదహారవ నెంబరు జాతీయ రహదారి బైపాస్ అండర్ పాస్ వంతెన వద్ద భారీగా వర్షపు నీరు వచ్చి చేరింది. ఈ నేపథ్యంలో పల్నాడు జిల్లా collector Kritika Shukla, Edlapadu tahsildar Z P Vijayasri, M P D O B Hemalathadevi, S I Sivaramakrishna, గ్రామ పంచాయతీ కార్యదర్శి పుల్లకూర ప్రభావతితో కలిసి పరిశీలించింది. హైవే అధికారులను సత్వరమే నీటి విలువ నీటి నిల్వ లేకుండా డ్రైనేజ్ ద్వారా తొలగించాలని ఆదేశించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ గ్రామ పంట పొలాల్లోకి వెళ్లకుండా చూడాలని హెచ్చరించారు. కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, ఆయా గ్రామ ప్రజలు ఉన్నారు.
సార్, మీరు అటు కిందగా తీసుకొస్తే.
సదుపాయాలు, అదేవిధంగా ఆహారము, తాగునీరు అన్ని కూడా అందించే విధంగా తగు చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా కలెక్టర్ గారు తగు సూచనలు ఇస్తున్నారు.
మొంథా సైక్లోన్ వల్ల పల్నాడు జిల్లాలో గత రాత్రి పది గంటల నుంచి ఈ రోజు మార్నింగ్ పది గంటల వరకు eighty six mm average rainfall పడింది.
స్వామి వెనక్కి పెట్టు అసలు, కొద్ది కిందకి దింపు స్వామి.
ముఖ్యంగా మనకి చిలుకలూరిపేటలో two hundred twenty mm rainfall record అయింది సిక్స్ అవర్స్లోనే. దాని తర్వాత ఎడ్లపాడులో నూట డెబ్బై ఎంఎం, దాంతోపాటు నాదెండ్లలో నూట ముప్పై ఎంఎం.
డౌన్ చేయండి లోగో. స్వామి పైకి లేపు
మనకి ఇరవై రెండు చోట వాగు స్ట్రీమ్స్ ఓవర్ఫ్లో అయినాయి.
అన్న. ఈటీవీ కొంచెం కిందకి దించరా అన్న.
ట్యాంక్స్ అయితే ఎక్కడ ఇబ్బంది లేదు, అక్కడ స్ట్రక్చర్ బ్రీచ్ అవ్వకుండా చూస్తున్నాము.
ఈటీవీ అన్న, ఈటీవీ కొంచెం కిందకి దించరా.
ఎన్హెచ్ దగ్గర కూడా ట్రాఫిక్ డైవర్జన్ చేయడం జరిగింది. ప్రతి చోట ఎక్కడెక్కడ ఇది వాగు స్ట్రీమ్ ఓవర్ఫ్లో అయింది లేదా ఎక్కడ కాలనీస్, లో లైన్ కాలనీస్ లో వాటర్ స్టాగ్నేట్ అయింది, అక్కడ జేసీబీస్ పెట్టుకొని అంతా క్లియర్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా గత మూడు రోజులు సైక్లోన్ ప్రిపేర్డ్నెస్ కింద డ్రైన్స్ అన్ని డీసిల్టింగ్ చేసి క్లీన్ చేయడం జరిగింది. కాబట్టి ఫాస్ట్ గా వాటర్ అంతా రిసీడ్ అయిపోయింది. తక్కువ టైంలో వచ్చిన వర్షం లో కూడా అన్ని చోట నుంచి వెంటనే వాటర్ రిసీడ్ అయిపోయింది. కొన్ని లో లయింగ్ ఏరియాస్ మాత్రమే.